ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు కంటిన్యూషన్ వీడియో. ఇక నైట్ అంతా జాగారం చేసిన తర్వాత ఇక నెక్స్ట్ మార్నింగ్ అనమాట. మార్నింగ్ రోజు మళ్ళీ నేను ఇల్లు అవన్నీ శుభ్రం చేసుకొని ముగ్గు అవన్నీ పెట్టుకున్న తర్వాత స్నానం చేసేసి వచ్చి స్టవ్ అవన్నీ క్లీన్ చేసుకొని ఇక మళ్ళీ వంట చేయటానికి రెడీ చేస్తున్నాను. వంట చేసేలోపు ఏం చేస్తున్నానంటే ఇక్కడ దేవుడి దగ్గర ముందు రోజు పెట్టిన పూలు అవన్నీ ఉంటే దేవుడి ఫోటోల దగ్గర అవన్నీ తీసేసి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే అటు వంట అవుతూ ఉంటుంది, ఇటు ఈ పని కూడా అయిపోతుంది కదా అని చెప్పి నేను ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి దేవుడి ఫోటోల దగ్గర అన్నీ శుభ్రం చేసి పూలు అవన్నీ తీసి చేశాను. ఒక పక్క వంట కూడా అయిపోతుంది. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు ఉడికించిన పదార్థాలు ఏవి తీసుకోకూడదు అని అంటారు. ఒకవేళ తీసుకుంటే లిక్విడ్కి సంబంధించినవి తప్ప ఇలా ఉడికించిన పదార్థాలు ఏవి తినకూడదు అని అంటారు కదా ఉపవాసం ఉన్నవాళ్ళు. నేనైతే తెల్లవారుజామున 4 గంటలకు మొదలుపెట్టాను అనమాట ఈ పనులన్నీ. అంటే ఇల్లు శుభ్రం చేసుకొని ఇవన్నీ చేసేసరికి, నేను బాత్ చేసి వచ్చి ఇవన్నీ చేసేసరికి టైం సరిపోతుంది అని చెప్పి నేనైతే 4 గంటలకే స్టార్ట్ చేశాను అనమాట. ఒక పక్క వంట అవుతుంది కదా, ఇవ్వండి దేవుడి దగ్గర కూడా పూలు అన్నీ. ముందు రోజు శివరాత్రి రోజు కూడా అండి నేను ఇంట్లో పూలే మొత్తం దేవుడికి అలంకరించిన పూలన్నీ ఇంట్లో మొక్కలకు వచ్చిన పూలే పెట్టాను. అలాగే మరుసటి రోజు కూడా ఇంట్లో కాగడాలు మళ్ళీ వస్తే అవి పెట్టాను అనమాట. ఇక దేవుడికి నైవేద్యంగా స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. తెల్లవారుజామున 4 గంటలకు స్టార్ట్ చేస్తేనే నాకు వంట పూజ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి 7:30 అయిపోయింది. ఇక 7:30కి పూజ అయిపోయిన తర్వాత ఉపవాసం విడిచిపెట్టేసి భోజనం చేసేసాము. ఇంతకు ముందు మేము చిన్నపిల్లలు అప్పుడైతే అప్పుడు గ్యాస్ స్టవ్లు ఇలాంటివి ఏమీ లేవు కదా. అప్పుడు నూతన స్టవ్లు అన్నీ ఒత్తుల స్టవ్లు అలాంటివి ఉండేవి. అప్పుడు ఆ టైంలో మా అమ్మ నైట్ 2 గంటల నుంచే స్టార్ట్ చేసేది. అంటే నైట్ 2 గంటలకి ఇంట్లో పనులు అవన్నీ స్టార్ట్ చేసి అమ్మ వంట అవి చేసి అన్నీ చేసేసరికి ఇంకా 7:30 ఆ టైం అయిపోయేదన్నమాట. ఇగోండి పూజ అయితే చక్కగా చేసుకున్నాను. వండిన పదార్థాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ దేవుడి దగ్గర ఇస్తరులో పెట్టేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకుంటామన్నమాట. ఆ తర్వాత మేము ఇక ఆ ఇస్తర్లో దేవుడి దగ్గర ఏదైతే పెట్టామో అది తినేస్తాము. సో పూజ అయిపోయిన తర్వాత నేను మా అబ్బాయి దేవుడి దగ్గర ఏవైతే నైవేద్యంగా పెట్టామో ఆ ఇస్తర్లోనివి భోజనం చేశాము. ఇదేనండి మా వీడియో. శివరాత్రి రోజు ఆ మరుసటి రోజు మా ఇంట్లో శివయ్యకు మేము జరుపుకున్న పూజ. మీరందరూ కూడా శివరాత్రి పూజ బాగా జరుపుకున్నారని, ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.